జై శ్రీ మాతాజీ. పరిగిడు పరిగిడు మనసా పరిగిడు పరిగిడు వేగిరమే పరిగిడు, శ్రీ ఆదిశక్తి నిర్మల మాత పూజకు పరిగిడు పరిగిడు వేగిరమే పరిగిడు. ధ్యాన మందిరం పిలుస్తోంది, అమ్మ నిర్మల తలుస్తోంది, సామూహికత రమ్మంటోంది. పరిగిడు పరిగిడు మనసా వేగిరమే పరిగిడు. అమృతవాణి వినిపిస్తోంది, జీవిత సారం బోధిస్తోంది, సత్యమార్గం చూపిస్తోంది. పరిగిడు పరిగిడు మనసా వేగిరమే పరిగిడు పరిగిడు. ధర్మ మార్గం కనిపిస్తోంది, విశ్వ నిర్మల ధర్మ స్థాపనకై తనువు చిత్తము హృదయము ఒకటై పరిగిడు పరిగిడు వేగిరమే పరిగిడు, శ్రీ నిర్మల మాత పూజకు పరిగిడు, శ్రీ ఆదిశక్తి పూజకు పరిగిడు పరిగిడు మనసా వేగిరమే పరిగిడు పరిగిడు.